నుంచి మూడేళ్ళే పర్మిషన్ వచ్చింది. అంటే ఒక మంచి కార్యక్రమం చేస్తే కూడా ఈరోజు కొందరు రాజకీయంగా నన్ను ఎదుర్కోలేక మీ అట్లా మిత్రులను అడ్డం పెట్టుకొని ఈరోజు నన్ను డ్యామేజ్ చేస్తే ఊరుకునేది ఏం లేదు, వాళ్ళకి భయపడేది ఏం లేదు. ఏదో ఛానల్ ఏదో న్యూస్ అయినా కూడా నా క్యారెక్టర్ ఇక్కడనే పుట్టి పెరిగినా, ఇక్కడనే చదువుకున్నా, ఇక్కడనే ఉంటున్నా, ఇంకా కూడా రాజకీయం ముందుకు పోయడాన్ని వీళ్ళకి భయపడేది లేదు. మిత్రులకు మీ అందరికీ చెప్పేది ఏంటంటే వాళ్ళనే అంటున్నా తప్ప వేరే కాదు. నా మీద ఎవరైతే డ్యామేజ్ చేస్తూ ఉన్నారో ఆ పాత్రికేయులు మాత్రమే అంటున్నా, వాళ్ళనే మీ ముందు నిలబెడుతున్నా తప్ప నేను వేరే వారిని అంటలేను. ఈరోజు కూడా చెప్తున్నా, ఇట్లాంటి ఇంకొకసారి చేస్తే మాత్రం ఇప్పటికీ మేము డ్యామేజ్ చూడు మినిమం ఎనభై లక్షలు కూడా ఇవ్వడం జరిగింది. కలెక్టర్ కూడా కంప్లైంట్ జరిగింది, ఎస్పీ గారు కూడా కంప్లైంట్ జరిగింది. ఎప్పటికీ బ్లాక్మెయిల్ అండి, ప్రతిరోజు ఏదో ఒక పేపర్. అదే ప్లేస్లో మీరు ఒక ఇల్లు కట్టుకున్నా మీకు ఎంత బాగా ఒక కోటి రూపాయలు ఇల్లు కట్టుకున్నారు, ఒక బ్యాంక్ లోన్ అరవై లక్షలు వచ్చింది. ఇవాళ రేపు పొద్దున బ్యాంక్ లోన్ ఎందుకు ఇస్తారండి? రాజేశ్వరం మున్సిపల్ చైర్మన్ అంటే బ్యాంక్ లోన్ ఇస్తారా? కోటి రూపాయలు లోన్ ఇస్తారా? ఎందుకు ఈ విచ్చలవిడి మాటలు మాట్లాడుతూ ఉన్నారు? నేను పబ్లిక్ తెలియజేస్తున్నా, ఈ రెండు ఛానళ్ళు సీల్ అయ్యారు కూడా వాళ్ళు వెంబడి పడతా మా డ్యామేజ్ కూడా వేయడం జరిగింది. పాత్రికలు మీరు అందరు కూడా మరి ఒక నిజాన్ని ఒకసారి ఆలోచన చేయండి. మరి పాత్రికేయ ముసుగులో మంచి చేయాలి తప్ప మరి వేరే వ్యక్తిగతంగా డ్యామేజ్ చేయొద్దని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు కాదు ఎప్పుడైనా ఎదుర్కోండి, రాజకీయంగా దమ్ముంటే ఎదుర్కోండి. మీరు అందరూ ఉన్న ఉండి కూడా బ్లాక్మెయిల్ చేయడం ఏంది? డైరెక్ట్ ఉంటే మీ ప్రభుత్వం, మీ కలెక్టర్, మీ ఎమ్మెల్యే, మీరు అందరూ ఉన్నారు కదా, మీరేమైనా చేయండి. కానీ మీ అధికారులు కూడా మీ ప్రభుత్వంలో ఉన్నారు కదా, స్థానిక సంస్థల అధికారులు ఉన్నారు, అందరూ జేసీ ఉన్నాడు, కలెక్టర్ ఉన్నాడు. దీనికి ఒక్కరు డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చేది కాదు. ఆర్ఎన్బి వాళ్ళు, ఐబీ వాళ్ళు, ఇరిగేషన్ వాళ్ళు, ఫైర్ వాళ్ళు, ఎస్ఆర్ఎస్పి అందరూ అధికారులు, జిల్లా అధికారులు, పర్యవేక్షణ. దీన్ని చైర్మన్ ఎవరు? లేఅవుట్కు కలెక్టర్ గారు. దీని ఫైనల్ లేఅవుట్ ఎవరు? సిఎస్ రేరా, అంటే సర్టిఫికేట్ రావడానికి. ఇన్ని ఉండి కూడా మీరు మంచి చేస్తే కూడా ఇబ్బంది పెడతా ఉన్నారు. మీ మీడియా మిత్రుల ద్వారా ఆ రెండు ఛానల్ నేను తెలియజేస్తా ఉన్నా, వాళ్ళ డ్యామేజ్ కూడా షూట్ వేయడం జరిగింది. లాస్ట్ ఆ పేపర్ కానీ ఆ ఛానల్ కానీ నేను సీల్ అయ్యాక కూడా వాళ్ళ ఎంబడి పడి నేను, ఎందుకంటే నాకు మరి మానవత విలువలున్నాయి, మా కోర్టు డిపార్ట్మెంట్ ఉన్నది. ఇప్పటివరకు ఒక వెయ్యి రూపాయలు కూడా మీరు అవినీతి చూపించారా అని నేను కూడా తెలియజేస్తా ఉన్నా. అరవై లక్షల కరెంటు పోల్ కూడా మున్సిపల్ నుంచి తీసుకొచ్చి అంజనా టౌన్షిప్లో వేయడం జరిగిందని కూడా నిన్న చెప్పడం జరిగింది, ఆ న్యూస్లో చూపించడం జరిగింది. మరి నేను ఆ గవర్నమెంట్ ద్వారా కట్టిన డాక్యుమెంట్స్ గవర్నమెంట్ ట్యాంక్ తీసుకొని అందులో టెన్ పర్సెంట్ కట్టి మొత్తం మేమే కరెంట్ పోల్ కూడా వేయడం జరిగింది. మరి మున్సిపల్లో ఎనభై లక్షలు అయితే మీరు దొరకబట్టండి, ఆఫీసర్లు చర్య తీసుకోండి. కానీ నిరాధారమైన మాటలు మాట్లాడితే ఊకం. ఆ బీఆర్కే న్యూస్ని కానీ దిశ పేపర్ కూడా మేము వదిలిపెట్టే విషయం లేదు. ఎందుకంటే పర్సనల్ డ్యామేజ్ చేస్తే ఎవరు భయపడరు. ఇవాళ మీడియా ముసుగులో బ్లాక్మెయిల్ తయారైతే ఈ భయపడే రోజులు కాదు. ఎందుకంటే మీరు ఏమైనా ఉంటే నిజం చెప్పండి, మీరు మంచి వార్తను తీసుకురండి, అన్యాయం జరిగితే వెళ్ళి తీసుకురండి అని బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తే ఎవరు భయపడరు. ఇక్కడ నేను ఆ రెండు న్యూస్ వారికి, పేపర్ వారికి నేను డ్యామేజ్ కూడా షూట్ ఇవ్వడం జరిగింది. అంజనా టౌన్షిప్లో మీరందరూ కూడా మిత్రులను కూడా నేను డెవలప్ చేసినప్పుడు మిమ్మల్ని కూడా రమ్మనడం జరిగింది. అక్కడ మేము కూర్చొని కూడా మీరు అందరూ కూడా చూడడం జరిగింది. మీరందరూ ఇక్కడి నుంచి కూడా అంజనా టౌన్షిప్కి ఇక్కడి నుంచే పోదాం, చూద్దాం. ఇప్పుడు నేనేమన్నా మార్చి మారుతా, రేపు అధికారులు చూసుకోమనండి.
ఇంకా కంప్లైంట్ చేయండి. మూడేళ్ళ నుంచి చేస్తున్నారు కదా, ఒక గుంట అయినా కూడా తీయగలిగిరా? ఏం తీయకుండా కూడా రోజుకొక వార్త రాస్తే అక్కడ నా ప్లేస్లో మీరు కూడా ఒకసారి ఆలోచన చేయండి, ఎంత ఇబ్బంది పడతారో. ఒక నలుగురు పార్ట్నర్ కలిసి ఒక వెంచర్ చేస్తే ఎంత ఇబ్బంది ఉంటే మీకు తెలుసు. ఎందుకంటే నేను ఇల్లీగల్గా భూములు కొని అమ్ముతలేను. ఒక లేఅవుట్ మంచి ప్రపంచం ఆలోచన చేస్తూ ఉంటే దానికి మరి చేయకుండా కాళ్ళలో కట్టబెట్టకుండా రాజకీయ దురుద్దేశంతో ఎలక్షన్లు వస్తున్నాయి, రాజేశ్వరం డ్యామేజ్ చేయాలి. గిట్ల డ్యామేజ్ చేస్తాయి జమ్మికుంట ప్రజలకు తెలుసు. ఐదు సంవత్సరాలు రాజేశ్వరం ఏం డెవలప్ చేసిండో ప్రజలకు తెలుసు. ఈ పేపర్లో వాళ్ళు రాసినంత మాత్రాన నా క్యారెక్టర్ ఏం ఇబ్బంది కాదు, మా జమ్మికుంట పబ్లిక్ కూడా తెలుసు. నేను చైర్మన్ అయిన ఐదేళ్ళలో ఏం డెవలప్ చేసినా మా పాత్రికేయ మిత్రులు మీ అందరూ తెలుసు. మీ ప్రభుత్వాలందరూ కూడా నేను ఎన్ని పనులు చేసినా మీకు తెలుసు, నాకు తెలుసు, అధికారులు తెలుసు, ప్రజలకు తెలుసు, అక్కడ ఉన్న ప్రజలకు కూడా తెలుసు. ఇక డెవలప్మెంట్ ఎలా జరిగిందో మీరు ఒకటి ఆలోచన చేయాలి. వీళ్ళు బ్లాక్మెయిల్ రాజకీయం, కొందరు మిత్రులను ప్రెస్ మిత్రులను కూడా వాళ్ళు డైరెక్ట్ నాతో కొట్లాడాలి తప్ప మిమ్మల్ని కూడా మిస్గైడ్ చేసి ఏదో జరిగిందని రాస్తే మీరు కూడా ఆలోచన చేయమని కూడా మా పాత్రికల ద్వారా ఆ ఇద్దరు కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మీరు కూడా ఆలోచన చేయండి. నిజంగా అయితే తప్పు జరిగితే వెలికి తీయండి, దాని మీద సీల్ చేయండి. అక్కడ నేను కొన్నది ధర్మారం శాయంపేట రైతుల భూమి కొన్నా. కొన్న తర్వాత ఎవరి దగ్గర ఎంత సర్వే నెంబరు ఎంత భూమి కొన్నది లెక్క ఉంటుంది. మరి రెండు ఎకరాల భూమి నేను గవర్నమెంట్ ల్యాండ్ కలుపుకుంటే ఆ రెండు ఎకరాలకు సర్వే నెంబర్ ఎక్కడి నుంచి వస్తుంది అని మీ అందరూ కూడా తెలియజేస్తారు. అదే కాకుండా మనం ఇక్కడ కూర్చున్నాం, ఈ ప్లాటు దిక్కులు ఉంటాయి, పొడుగు ఉంటుంది, అడ్డం ఉంటుంది. నేను అక్కడ సీసీ రోడ్లు, డ్రైనేజీలు, అండర్ గ్రౌండ్, వాటర్ ట్యాంక్ చుట్టూ కూడా గోడ పెట్టడం జరిగింది. అందులో ఇప్పుడు పోయి కొలుసుకున్నప్పుడు ఉంటుంది కదా. వాటికన్నా రెండు ఎకరాలు అంటే అక్కడ చాలామంది ఇల్లు కట్టుకుంటూ ఉన్నారు, వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారు. ఇప్పుడు ఆయన కోటి రూపాయలు ఒక ఇల్లు కట్టుకున్నాడు, ఆయనకు నిన్న సడన్గా చూసి అంజనా టౌన్షిప్లో గవర్నమెంట్ రెండు ఎకరాలు ఉన్నది, రేపో మాపో సీల్ చేస్తూ ఉన్నారు. ఇది మీ మీడియా ముసుగులో ఈ బ్లాక్మెయిల్ చేస్తే భయపడేం లేదు. నేను కూడా ఈ జమ్మికుంటలో పుట్టి పెరిగినోని, నేను ఎన్నో పదవులు కూడా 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 చేయడం జరిగింది. ఇట్లాంటి తాటాకు సప్పులకు నేను భయపడను. మీరు ఏమైనా ఉంటే తెలుసుకోరు, మీరు కరెక్ట్గా కంప్లైంట్ చేసుకోరు, ఇక్కడైనా చేసుకోరు. కానీ మీరు మీ పేపర్ ఉన్నదని, మీ న్యూస్ ఉన్నదని ఇష్టమైన రాత్రి ఇక్కడ ఊకోరు. వాళ్ళ పేపర్ కూడా రద్దు చేయాలని కూడా, ఆ న్యూస్ని రద్దు చేయాలని నేను కోర్టు ద్వారా కూడా పంపించడం జరిగింది. ఎందుకంటే డ్యామేజ్ సూట్ కూడా వేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు తెలుసుకొని మాట్లాడాలి తప్ప అక్కడ ఒక ఇరవై కోట్ల ఆస్తి నష్టపోయే విధి ఈరోజు. మరి అలా కూడా మాకు కూడా చాలా మంది పార్ట్నర్లు కూడా ఉన్నారు. ఓన్లీ అంజనా టౌన్షిప్ రాజేశ్వరరావు. మరి ఇప్పుడు మున్సిపల్ మీద కూడా రెండు సంవత్సరాల కింద అవిశ్వాసం అయిపోయిన తర్వాత కూడా రెండు కోట్లాది రూపాయలు మరి దుర్వినియోగం కూడా పెట్టడం జరిగింది. ఇప్పటి వరకు రెండు సంవత్సరాలు అయిపోయి మళ్ళీ రేపు ఎల్లుండో ఎలక్షన్ కోడ్ వస్తూ ఉన్నది. మరి ఈ రోజు వరకు కూడా మీ ప్రభుత్వం ఉన్నది, కలెక్టర్ గారు కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, అన్ని డిపార్ట్మెంట్లు వచ్చి ఇవాళ లేఅవుట్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ లేఅవుట్ కూడా అన్ని నామ్స్ ఉన్నాయా లేవా అని కూడా కలెక్టర్ గారు కూడా వెరిఫికేషన్ చేస్తారు. లేఅవుట్ సపరేట్ కూడా ఒక వింగ్ కూడా ఉంటుంది. ఆ కరీంనగర్ నుంచి ఆ లేఅవుట్ కూడా ఆ వింగు అన్నీ కరెక్ట్ ఉంటేనే లేఅవుట్ పర్మిషన్ వస్తుంది. ఆ లేఅవుట్ పర్మిషన్ వచ్చిన తర్వాత కూడా ఒక టూ ఇయర్స్ మార్టిగేజ్ కూడా ఉంటుంది.
ఆ గవర్నమెంట్కి ఏదైతే మనం జాగా ఇవ్వాల్సింది కావచ్చు, రోడ్లు కావచ్చు, వాటర్ ట్యాంక్ కావచ్చు, అక్కడ సెక్యూరిటీ అన్నీ ఓకే అయితేనే రేరా సర్టిఫికేట్ విడుదలవుతుంది. ఆ రేరా సర్టిఫికేట్ ఎప్పుడు విడుదలవుతుంది? ఇక్కడ అన్ని నామ్స్ ఉంటే, ఇక్కడ కలెక్టర్ నోటీస్ పంపితే కలెక్టర్ ఓకే అంటేనే రేరా సర్టిఫికేట్ వస్తుంది. ఆ రేరా సర్టిఫికేట్ వస్తేనే ఇక్కడ ఇల్లు కట్టుకున్న వరకు లోన్ వస్తుంది. ఈరోజు అన్ని బ్యాంకుల వాళ్ళు కూడా లోన్ ఇవ్వడం కూడా జరుగుతూ ఉన్నది. మరి బ్రహ్మాండంగా కూడా ఆడ మేము సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కూడా అమ్మడం జరిగింది. చాలామంది ఈరోజు ఇల్లు కట్టుకుంటా ఉన్నారు, ఇళ్ళలో కూడా నివాసం ఉంటా ఉన్నారు. ఈరోజు రాత్రి రాత్రి ఫోటోలు తీసి ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ ఉన్నదంటారు. గవర్నమెంట్ ల్యాండ్ ఎట్లా ఉంటుంది? నా కొరకు ఉద్యోగస్తులు రెండు రోజుల ముందు రాజకీయం కూడా పనిచేస్తారు కావచ్చు, కానీ మరి ఎవరు కూడా నామ్స్ తప్పి పనిచేయరు. మరి ఇట్లాంటి కంప్లైంట్ చేసిన తర్వాత మూడేళ్ళ నుంచి కూడా ఎన్నోసార్లు కంప్లైంట్ చేస్తే ప్రతి ఒక్క అధికారి కూడా వచ్చి ఇప్పటివరకు విజిట్ చేయడం జరిగింది. ఈ బాట అన్నారు, ఆ బాట కూడా మేము పోయినాం, బాట తీయమని మేమే చెప్పినాం. నేను కూడా కలెక్టర్ గారికి ఈ బాట తీయాలని కూడా నేను కూడా ఇవ్వడం జరిగింది. అయ్యప్ప టెంపుల్ నుంచి వెళ్ళి బీచీర వరకు పోయే రోడ్డు కూడా తీయాలని నేను కూడా ఇవ్వడం జరిగింది. అదే దిశ పేపర్లో మరియు బీఆర్కే న్యూస్ ద్వారా జమ్మికుంట అంజనా టౌన్షిప్ పై రియల్ మాఫియా బరి తెగింపు అనే వార్తలు రాయడం జరిగింది. నేను మీడియా మిత్రులకు తెలియజేయనిది ఏమనగా, మీడియా అంటే నాకు చాలా గౌరవం. నేను కూడా నా రాజకీయ జీవితంలో మా మీడియా మిత్రులతోని ఎన్నో ఏళ్ళు కూడా నేను ఇప్పటివరకు కూడా ప్రయాణం చేస్తూ ఉన్నా. కానీ ఈ రెండు దిశ పేపరును బీఆర్కే న్యూస్ వారు నన్ను రాజకీయంగా డ్యామేజ్ చేసే విధంగా అంజనా టౌన్షిప్ పై ఫిర్యాదు చేయడం జరిగింది. వారికి నేను నిన్న కోర్టు ద్వారా లీగల్ నోటీస్ కూడా పంపడం జరిగింది. ఈ పేపర్ని కానీ న్యూస్ని కూడా సీల్ చేయాలని కూడా మీడియా పరంగా మీకు తెలియజేస్తూ ఉన్నా. అదే కాకుండా ఎస్పీ గారికి కలెక్టర్ గారికి కూడా ఈ పేపర్ ఈ న్యూస్ను కూడా రద్దు చేయాలని కలెక్టర్ గారికి ఎస్పీ గారికి కూడా ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. జమ్మికుంట మున్సిపల్ పరిధిలో నేను మున్సిపల్ చైర్మన్ అయిన తర్వాత జమ్మికుంటలో ఒక లేఅవుట్ మంచి ఆలోచన తీసుకొచ్చి పబ్లిక్లో ఇబ్బంది పడకుండా ఒక ఇల్లు కట్టుకుంటే అక్కడ సెక్యూరిటీ ఉండే విధంగా, బ్యాంక్ లోన్ ఇచ్చే విధంగా ఒక మంచి ఆలోచనతోని నా కొందరు మిత్రులతో ఈరోజు అంజనా టౌన్షిప్ లేఅవుట్ వెంచర్ ఏర్పాటు జరిగింది. ఈరోజు వాళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే, మరి ఆ వెంచర్ అయిపోయి ఇప్పుడు మూడు సంవత్సరాలు అయిపోతా ఉన్నది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చాలామంది ఇగో మాజీ సర్పంచ్ మల్లయ్య గారు ఇదారు విజిలెన్స్ పెట్టడం జరిగింది. ఇగో ఇక్కడ కాపీ కూడా మీకు చూస్తూ ఉన్నా. ఆ తర్వాత లోకాయుక్తలు కూడా పెట్టడం జరిగింది. లోకాయుక్త కూడా మీకు పేపరు చూస్తూ ఉన్నా. అదే కాకుండా
అన్న విషయం చెప్పండి మీరు మాట్లాడేటప్పుడు, తర్వాత జిరాక్స్ తీసుకుందాం, ఎందుకంటే ఇబ్బంది అవుతుంది మాట్లాడేటప్పుడు.
ఇవన్నీ కూడా చేయడం జరిగింది. ఈ మూడు సంవత్సరాల్లో కూడా ఎన్ని కంప్లైంట్ చేసినా కూడా అందరి ఉద్యోగస్తులు ఆల్ డిపార్ట్మెంట్స్ కూడా రావడం జరిగింది. ఇలా రెవెన్యూ
సరిగా వస్తలేదు.
ఫస్ట్ కదా.
ఓకేనా?
ఉమ్.